హాయ్ అండి, అందరికీ నమస్కారం. పవిత్రమైన మధ్యప్రదేశ్లో పర్యాటకాన్ని పెంచే లక్ష్యంతో మన ప్రియతమ భారతదేశ ప్రధానమంత్రి మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు ఉజ్జయినిలో ఎనిమిది వందల యాభై కోట్లతో మహాకాళేశ్వర్ టెంపుల్ కారిడార్ని స్టార్ట్ చేశారనమాట. రీసెంట్గా మనకు తెలిసిందే. సో అప్పటి నుంచి కూడా పర్యాటకుల తాకిడి ఫుల్గా ఉంది. అండ్ ఇప్పుడు మహాకాల్ మార్గంలో మనకి మొత్తం నూట ఎనిమిది స్తంభాలు అయితే ఉంటాయి. సో ఇవి శివుని ఆనంద తాండవ స్వరూపంలో ఉంటాయన్నమాట. అంటే శివుడు ఆనందంగా నృత్యం చేస్తున్న రూపంలో ఉంటుంటాయన్నమాట. సో శివుని జీవితాన్ని వర్ణించే అనేక మతపరమైన శిల్పాలు మనకి మహాకాల్ మార్గంలో చాలా ఏర్పాటు చేసి పెట్టారు. అవన్నీ కూడా మనం చక్కగా చూడవచ్చు. అలాగే మన మార్గంలో వెళ్తున్నప్పుడు ఒక కుడ్య చిత్రం ఉంటుంది. అంటే శివపురాణ కథలైన సృష్టి చట్టం గురించి, అలాగే గణేశుడు పుట్టిన జనన వృత్తాంతం, అలాగే సతీదేవి గురించి అన్ని కథలు, అలాగే దక్షుడు గురించి కూడా మనకి కథల ఆధారంగా అన్ని రూపొందించి పెట్టారు. ఎక్సలెంట్గా ఉంది, మీరైతే చక్కగా చూడొచ్చు. అంత చుట్టూ ఎటు చూసినా అద్భుతంగా ఉంది అసలు. ఇది మొత్తం మనకి రెండు పాయింట్ ఐదు హెక్టార్ల స్థలంలో విస్తరించి ఒక పెద్ద ప్లాజా అన్నమాట. మొత్తం ఒక ప్రాంతం చుట్టూ కూడా, అలాగే తామర చెరువు కూడా ఉంది. చాలా అద్భుతంగా ఉంది అసలు. సాయంత్రం పూట కానీ వెళ్తే ఆ వ్యూ అదిరిపోతుంది. పగలు కన్నా కూడా సాయంత్రం చీకటి పడుతున్న ఆ టైంలో వెళ్తే చక్కగా చూడొచ్చు. అలాగే అక్కడ ఫౌంటైన్స్ అవి కూడా బాగుంటాయి కాబట్టి లైటింగ్స్లో ఉన్నప్పుడు వెళ్తే చాలా బాగుంటుంది. అక్కడ శివుని విగ్రహం ఫౌంటైన్స్ మధ్యలో అయితే చూడడానికి ముగ్ధ మనోహరంగా ఉంది. అండ్ దీనికి మనం ఎలా చేరుకోవాలో ఇప్పుడు చూద్దాము. మనం ఏరోప్లేన్లో వెళ్ళేటట్టయితే ఇండోర్లో అహల్యాబాయి హోల్కర్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. అక్కడ నుంచి టెంపుల్ కేవలం యాభై ఆరు కిలోమీటర్లు. సో అక్కడ నుంచి మనం ట్యాక్సీ కానీ బస్ కానీ తీసుకుని ఏదో దాంట్లో మనం చేరుకోవచ్చు. అండ్ ట్రైన్లో వచ్చే వాళ్ళైతే డైరెక్ట్గా ఉజ్జయిని జంక్షన్లో మనకు చాలా ట్రైన్స్ ఆపుతాడు కాబట్టి ఇబ్బంది లేదు. అక్కడ నుంచి మనం ఆటో కానీ ట్యాక్సీ కానీ తీసుకొని టెంపుల్ దగ్గరికి చేరుకోవచ్చు. అండ్ అక్కడ రెడీ అవ్వడానికి రూమ్స్ వాటికి ఇబ్బంది ఏం లేదు. ప్రైవేట్కి చాలా హోటల్స్, లాడ్జెస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో మనం ఎక్కడ నచ్చితే అక్కడ బుక్ చేసుకొని చక్కగా ఉండొచ్చు. అండ్ దీనికి దగ్గరలోనే మనకి ఇంకా చాలా టూరిస్ట్ అట్రాక్షన్స్ అయితే ఉన్నాయి. దీనికి దగ్గరలోనే మనకి త్రివేణి మ్యూజియం ఒకటి ఉంటుంది. అయితే ఇది మంగళవారం అలాగే పబ్లిక్ హాలిడేస్లో తి సెలవు అనమాట. చాలామంది తెలియక ఇబ్బంది పడుతుంటారు. అండ్ ఇది మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ టెన్ వరకు కూడా ఉంటుంది. నార్మల్గా అంత అంత లేట్ నైట్ వరకు ఉంచారు, ఇది టెన్ వరకు ఉంటుంది త్రివేణి మ్యూజియం. అది కూడా చాలా బాగుంటుంది. వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఒకసారి అది అది కూడా చూడండి. అండ్ ఎంట్రన్స్ టికెట్ కూడా ఎక్కువేమి ఉండదు, మనిషికి ఒక ట్వంటీ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ ఉజ్జయినిలో మహాకాళేశ్వర దర్శనం చేసుకొని ఓన్లీ ఇంటికి తిరిగి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా ఈ కారిడార్ అయితే మొత్తం తిరిగి ఓపికగా చూడండి. చాలా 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 బాగుంటుంది. మీరు ఈవినింగ్ కానీ వెళ్తే కొంచెం చీకటి పడుతున్న టైంకి అలా ఫైవ్కి అలా స్టార్ట్ అయ్యి వెళ్ళారంటే మనకు ఒక గంట సేపు తిరిగేసరికి చీకటి పడిపోతుంది. సో ఆ చీకట్లో కూడా లైటింగ్స్లో మనం చూడొచ్చు. చూస్తున్నారు కదా శివతాండవం, చెప్పాను కదా మీకు శివుడు నాట్యం చేస్తున్నట్టుగా విగ్రహాలన్నీ పెట్టారని. సో ఎంత బాగుందంటే అంత బాగుంది. సో ఈ ఇంత బాగా డెవలప్ చేస్తున్నందుకు ప్రధానమంత్రి మోడీ గారికి అయితే ప్రత్యేకంగా అసలు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎంత చెప్పినా కూడా తక్కువే. చక్కగా మరిన్ని ఇలాంటి మంచి మంచి ప్రదేశాలని డెవలప్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు కూడా ఒకసారి వెళ్ళి ఖచ్చితంగా దర్శనం చేసుకొని తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.